అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the lord. ఈ ఉదయకాల వాక్య భాగము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. ఇప్పటి కాలపు శ్రమలు అంటున్నాడు. ఈ ఇప్పటి కాలపు శ్రమలు అంటే ఇవి పౌలు జీవించినటువంటి దినాలలో ఉన్నటువంటి శ్రమలను గురించి ఆయన ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు. ఏమున్నాయి అప్పుడు ఆ శ్రమలు అనంటే, అక్కడ యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్తను ప్రకటించే విషయంలో వారికి శ్రమలు ఎదురయ్యాయి. ఎన్నో స్థలాల్లో ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ప్రాణాలను కోల్పోయారు. రెండవదిగా చూస్తే దేవుని రాజ్య విస్తరణలో వాళ్లకు శ్రమలు కలిగాయి. మూడవదిగా చూస్తే హతసాక్షులుగా మారినా కూడా ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఈ శ్రమలన్నీ కూడా ఎన్న తగినవి కావు అని పౌలు యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత రెండవది అంటే ఈ వాక్యం చదివినప్పుడు దేవుడు నాకిచ్చినటువంటి తలంపు ఏమిటి అంటే, ప్రస్తుత కాలము మానవ జీవన పరిస్థితులలో ఇప్పటి కాలపు శ్రమలు ఏమున్నాయి? మనిషి ఈరోజు జీవించటానికి, తన జీవన యాత్రను నడిపించటానికి శ్రమలు ఎదుర్కొంటూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు ఎవరిని అడిగినా మీకు ఏం శ్రమలు లేవా అంటే ప్రతి ఒక్కరూ మాకు శ్రమలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. ఎంత పెద్దవారైనా ఎంత చిన్నవారైనా ఈ మాటలు ఖచ్చితంగా చెప్తారు. కాబట్టి నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాలలో మీరు మీ జీవన పరిస్థితుల్లో ఎన్నో శ్రమలను ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఏమున్నాయి జీవన విధానంలో, లేదంటే మన జీవన పరిస్థితుల్లో ఇప్పటి కాలపు శ్రమలేమున్నాయి అనంటే, చాలా కుటుంబాలలో పేదరికాన్ని మరి జయించటమే ఒక గొప్ప శ్రమగా ఎదురవుతూ ఉన్నది. ఎల్లకాలము వారు పేదరికంలోనే ఉండిపోతూ ఉంటున్నారు. ఆ పేదరికాన్ని జయించటానికి, ఎదిరించటానికి తమ జీవితకాలం సరిపోతూ ఉంటున్నది. ఇప్పటి కాలపు మరి శ్రమలు అలాగే ఉంటున్నాయి.
రెండవదిగా ఏముంది? కుటుంబాలలో పోరాటాలు, శ్రమ, భార్య భర్తల మధ్య పోరాటం, వారి యొక్క ఆధిపత్యాన్ని వారు చూపించుకుంటలో పోరాటం, అపవాది వారిని ప్రోత్సహించటంలో పోరాటం. ఈ పోరాటాలన్నీ కూడా మరి ఎందుకు చేస్తున్నామో ఏమిటో అర్థం కానటువంటి పరిస్థితి. అందుకే ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి శ్రమలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం ఒకసారి ఆలోచన చేయాలి. కొన్ని శ్రమలు మరి ఆలోచన చేస్తే వాటికి శక్తి ఉండదు, వాటికి ఆధారం ఉండదు, అనవసరంగా ఉంటాయి. అయినా వాటి గురించి మనం పోరాడుతూ ఉంటున్నాం. తర్వాత ఆర్థిక పోరాటాలు, ఆర్థిక పోరాటాలు ఈ దినాల్లో ప్రతి కుటుంబంలో ఆర్థిక పోరాటం పోరాటం. ఎందుకు ఈ ఆర్థిక పోరాటాలు అంటే కొంతమంది ఈ యొక్క ఆర్థిక మరి వ్యవస్థను కుటుంబాలలో దుర్వినియోగపరుస్తూ ఉంటున్నారు. అనవసరమైనటువంటి అప్పులు, అనవసరమైనటువంటి ఖర్చులు, అనవసరమైనటువంటి ఆడంబరాలు, వీటన్నింటినీ చేసుకొని అప్పులు పాలయ్యి తమ జీవన విధానంలో పోరాటాలు ఎదుర్కొంటూ ఉంటున్నారు. అప్పుల వారితో సమస్య, అప్పు ఎలాగూ తీర్చాలి అనేటువంటి ఒక శోధన, పోరాటము. ఇది అలాగుంటే పిల్లల జీవితాలతో ఒక పోరాటం, పిల్లలను చదివించటము, వారికి ఉద్యోగాలు, వివాహాలు, ఈ రీతిగా చూస్తే ఇప్పటి కాలపు శ్రమలలో మనం దేవుణ్ణి మర్చిపోతూ ఉంటున్నాం. ఇప్పటి కాలపు శ్రమల్లో దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటున్నాం. ఏం దేవుడు, ఆయన నమ్ముకున్నా మాకు ఈ శ్రమలు వెళ్ళటం లేదు అని ఒక గొప్ప తీర్మానాన్ని తీసుకుని దేవుని నుండి వెళ్ళిపోతున్నారు. ఇలాగ చెప్పుకుంటూ వెళితే ఎన్నో ఉన్నాయండి. ఇక్కడ మన వాక్యం చూస్తే సామెతల గ్రంథము పద్నాలుగు ముప్పై రెండులో మనం చూస్తే అక్కడ సొలొమోను ఏమంటున్నాడు? అపాయము రాగా భక్తిహీనుడు నశించును, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. కదా? అపాయము రాగా భక్తిహీనుడు నశించును. అపాయమేముంది ఇక్కడ? ఇప్పుడున్నటువంటి ఈ కాలపు శ్రమలను మరి ఎదుర్కోవటానికి చాలామంది భక్తిహీనులు, అనగా ఎవరికైతే భక్తి ఉందో వాళ్లకు ఆత్మీయ శక్తి ఉంది. వారు ఎటువంటి శ్రమలైనా ఎదుర్కొని ధైర్యంగా నిలబడే ఆ శక్తి వారికి ఉన్నది. మరి శక్తి లేనటువంటి వారు ఏమైపోతున్నారండి? అపాయము రాగా భక్తిహీనుడు నశించును.
ఈ కుటుంబ వ్యవస్థలో ఈ శ్రమలను ఎన్నుకోలే ఎదుర్కోలేక, పోరాడలేక చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటున్నారు. కుటుంబాలను విడిచిపెట్టి పారిపోతూ ఉంటున్నారు. బిడ్డలు, భార్య, భర్త, పిల్లలు ఇలాగ తారతమ్య భేదం లేకుండా ఆయా కుటుంబాలను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఎటువంటి పరిస్థితిలో నీ కుటుంబం ఉన్నదో, నీవు ఉన్నావో ఒకసారి నువ్వు ఆలోచన చెయ్యి. ఈ ఈ శ్రమలకు ఈ శ్రమలను ఎదుర్కోవటానికి, ఈ శ్రమలను జయించటానికి ఆత్మహత్య ఎంత మాత్రము పరిష్కారం కాదండి. ఎందుకంటే ఆత్మహత్య మరి దేవునికి వ్యతిరేకమైన కార్యం. నువ్వు ఆత్మహత్య చేసుకొని నరకంలోనికి వెళ్తావే తప్ప నువ్వు ఈ లోకంలో నువ్వు పడే శ్రమను జయించలేవు, పరలోకములో నీకు స్థానము లేదు. నీవు నిత్య నరకాగ్నిలో కూలిపోయి అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అని యుగ యుగాలు నువ్వు రోధించవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. సాధ్యమైనంత వరకు ఈ శ్రమలతో పోరాడు. నువ్వు దేవుని దయను కోరు, దేవుని మరి తోడ్పాటును కోరు. ఆయన నీతో పాటు నడిచేవాడు ఆయన. అంత మాత్రమేనా? దేవుని వాక్యము నీతో మాట్లాడుతున్నది ఇదే పౌలు అంటున్నాడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూస్తే అక్కడ నీకు ధైర్యాన్ని ఇస్తూ ఉంటున్నాడు. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గమును కలుగజేయును అని మాట్లాడుతూ ఉన్నాడండి. ఇక్కడ నీకు ఎంతైతే శోధన, ఎంతైతే శ్రమను అనుభవిస్తావో అంతే దేవుడు నీ ఎదుట శ్రమను పెట్టాడు. ఆ దాన్ని కూడా నువ్వు జయించలేకపోతే మరణమే నాకు శరణము నువ్వు అనుకుంటే పొరపాటు చేస్తూ ఉంటున్నావు. ఇక్కడ గొప్ప పౌలు యొక్క ముఖ్య ఉద్దేశము చూడండి, మీరు చూస్తే అక్కడ ఆయన మిమ్మును శోధింపబడనీయుడు, అంతేకాదు సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గము కలుగజేయును అని మాట్లాడుతూ ఉన్నాడండి. ఈరోజు శోధన నువ్వు అనుభవిస్తూ ఉంటే, శ్రమ నువ్వు పడుతూ ఉంటే దేవుడు చూసుకుని మౌనంగా ఉండలేదండి. ఆయన మీద భక్తి, విశ్వాసము, నమ్మకము బలముగా ఉంచు. ఎందుకంటే నీకు శ్రమలు వచ్చినప్పుడు అపవాది నిన్ను ఇంకా కృంగదీస్తాడు, అపవాది నిన్ను ఇంకా బలహీనపరుస్తాడు. ఈ శ్రమలను నువ్వు జయించలేవు, ఆత్మహత్య చేసుకో అని నిన్ను ప్రేరేపిస్తాడు వాడు. కానీ పౌలు ఏమంటున్నాడండి ఇక్కడ? శ్రమలతో పాటు శోధనలతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును అంటున్నాడండి.
ఎవరు ఎందుకుంటాడు ఈ మాట? నువ్వు ఉన్నటువంటి శోధనలో వాటిని తప్పించుకునే మార్గాన్ని పరమ తండ్రి అయిన సర్వ సృష్టికర్త అయిన మరి ఆ దేవుడు ఆ మార్గాన్ని కలుగు చేస్తాడంటే, కలుగు చేయటం అంటే ఏందండి? సృష్టించటం. నువ్వు అనుకుంటావు, నాకున్న ఈ శ్రమలలో నాకెవరూ తోడు లేరు, నాకెవరూ సహాయం చేయలేదు. అందుకని దావీదు అంటున్నాడండి, మనుష్యులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీ దేవుని పైన నువ్వు నమ్మకముంచు. నీ శోధనల్లో, నీ శ్రమల్లో నుండి తప్పించుకునే మార్గాన్ని ఆయన సృష్టిస్తాడండి. భూమిని ఆకాశమును కలుగు చేసిన దేవుడు నీ శోధనలో నుండి తప్పించుకునే మార్గాన్ని కూడా ఆయన కలుగు చేస్తాడండి. సృష్టికర్త ఆయన. ఆయన మీద నమ్మకముంచు, విశ్వాసం ఉంచు. ఈ ఉదయకాలంలో నీవు పడుతున్న శ్రమను గురించి నువ్వు చింతించొద్దు. ఎందుకంటే నీ చింత యావత్తు ఆయన మీద వేయుడి వాక్యం తెలియజేస్తూ, నీ భారమును యెహోవా మీద మోపుము, ఆయనే దాన్ని చూచుకును వాక్యం తెలియజేస్తుంది. అధైర్యపడొద్దు. విశ్వాసముతో ధైర్యముతో నీ దేవుని వైపు చూడు. ఈ శ్రమలన్నింటిలోని తప్పించుకునే మార్గాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. అటువంటి మహా గొప్ప కృప పరమ తండ్రి అయిన దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.